Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించేంత వరకు వదలను అని చెప్పేసి అటు విజయసాయి రెడ్డి గారు ఒక ఛాలెంజ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ వస్తున్నాం, అటు విజయసాయి రెడ్డికి వైసీపీకి మధ్య వివాదం అయితే పెరిగిపోయింది. సో ఒకరినొకరు కౌంటర్లు వేసుకోవడం కూడా చూస్తున్నాం. అటు కూటమి గవర్నమెంట్ కూడా విజయసాయి రెడ్డిని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా వీళ్ళు ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది? విజయసాయి రెడ్డి ఏమన్నా అరెస్ట్ చేయించే అవకాశం ఉందా సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
యా, గత వారం పది రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన టాపిక్ ఒకటే నడుస్తుంది. అదేంటంటే జగన్ అరెస్ట్ అవుతాడా లేదా. ఇది మెల్లమెల్లగా నేషనల్ మీడియా కూడా కవర్ చేసింది. నిన్ననే వైర్లో కూడా దీని మీద కథనం వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పరిపాలన కానీ సాగట్లేదు, ఓన్లీ వీళ్ళిద్దరి మధ్య గొడవలు మాత్రమే ప్రధానంగా ఉన్నాయనేది నేషనల్ మీడియా కూడా రాస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త విషయం ఒకటి రంగంలోకి వచ్చింది. ఇప్పటివరకు ఏంది మనకు ప్రధాన విషయాలు జగన్ అరెస్ట్ విషయంలో, జగన్ అరెస్టుకు మోడీ సహకరించట్లేదు అనేది కొత్తగా మనకు వైరల్ అవుతున్న అంశం. మోడీ ఎందుకు సహకరించట్లేదు, మోడీ సహకరించకపోతే చంద్రబాబు అరెస్ట్ చేయలేడా, ఇవన్నీ కూడా వస్తున్నాయి. గతంలో కూడా చంద్రబాబు అరెస్టు వెనక జగన్కి మోడీ సపోర్ట్ ఉంది అనేది తెలుగుదేశం మీడియా కూడా రాసింది. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఆ స్థాయి నాయకులను అరెస్ట్ చేసినప్పుడు కేంద్రంలో ఉండే పార్టీ ఇన్ఫామ్ చేయకుండా చేయడం చేస్తాడా జగన్ అంటే చేయడు ఖచ్చితంగా. ఎందుకంటే జగన్ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. సో తెలుసు వాళ్ళకి, తెలుగుదేశం తెలిసినా కూడా శత్రువు బలమైన శత్రువునితో కలిసిపోతేనే మంచిదనే ఒక వ్యూహం ప్రకారం చంద్రబాబు మోడీతో కలిసిపోయినట్టు దాని ఫలితం కూడా ఆయన బ్రహ్మాండంగా అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు జగన్ అరెస్ట్ అవ్వాలన్నా మళ్ళీ అగైన్ మోడీ పర్మిషన్ అవసరం. పైగా ఇప్పుడు సొంతంగా జగన్ చంద్రబాబు ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయలేదు, కోయిలేషన్ గవర్నమెంట్. కోయిలేషన్ గవర్నమెంట్ అయినప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి. కోయిలేషన్ గవర్నమెంట్ లేకపోయినా కూడా చంద్రబాబు అయినా జగన్ అయినా బీజేపీ చెప్పినట్టు వినేవాళ్ళు తప్ప బీజేపీని వ్యతిరేకించే పార్టీ ఏది ఆంధ్రప్రదేశ్లో లేదు. అందుకే ఉండవల్లి లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు బీజేపీ అకౌంట్లో ఉంటాయి, వాళ్ళు అన్ని రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళకి ఎక్కువ బలం ఉందని చెప్పాడు. అది వాస్తవం కూడా. ఎవరున్నా బీజేపీకి సపోర్ట్ చేస్తారు అక్కడ, జగన్ అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా. సో ఈ నేపథ్యంలో మోడీ ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు అనే చర్చ నడుస్తుంది. ఒకటి, టైమింగ్ చూసి చేద్దాము ఇప్పుడు ఆగండి అని అన్నా చెప్పుండాలి. రెండు, అతను జగన్ అరెస్టు చేయొద్దు అనుకొని కూడా ఉండాలి. దానికి రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే జగన్ అరెస్ట్ చేస్తే బీజేపీకి వచ్చే లాభం ఏం లేదు, అది చంద్రబాబుకి లాభం అవుతుంది. జగన్ వీక్ అయినప్పుడు చంద్రబాబు బలం పెరుగుతుంది. ఆ చంద్రబాబు బలం పెరగడం బీజేపీకి నష్టమే. చంద్రబాబు ఇలాగ ఉంటేనే తన కంట్రోల్లో ఉంటాడనేది ఒకటి. రెండు, జగన్ లేకపోయినప్పుడు ఒక ప్రతిపక్ష స్పేస్ అనేది కాంగ్రెస్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే జగన్ పార్టీలో చాలామంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోవచ్చు. తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి జన వైసీపీలోకి వెళ్ళిన చాలామంది ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆ విధంగా కాంగ్రెస్ బలపడుతుంది. కాంగ్రెస్ బలపడడం వాళ్ళకి ఇష్టం లేదు. మూడో అంశం, మైనార్టీలు జగన్ వైపు ఉంటారు కాబట్టి మనం హిందూ మెజార్టీని పోలరైజ్ చేయడానికి జగన్ ఉంటే మనకి పనికొస్తుంది. జగన్ కూడా లేకపోతే హిందూ ముస్లిం లేకపోతే హిందూ వర్సెస్ మైనార్టీ అన్న నెరేటివ్ని తీసుకొచ్చి మనం హిందూ పోలరైజేషన్ అనేది కష్టమవుతుంది అనేది మోడీకి ఉండే ఇది అని చెప్తున్నారు. పైగా జగన్ మోడీని ఏ రకంగానే ఇబ్బంది పెట్టట్లేదు. గతంలో కూడా మోడీ అనుగుణంగానే ఉన్నాడు. తర్వాత ఎలక్షన్లలో కూడా డబ్బులు కూడా ఫండ్స్ కూడా మోడీకి సప్లై చేశాడనే వార్త కూడా వస్తుంది. ఇప్పుడు కూడా జగన్ సప్లై చేస్తాడని చెప్తున్నారు. సో అన్ని రకాలుగా జగన్ని ఇబ్బంది పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు. అందువల్ల జగన్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదనేది ఇప్పటివరకు ఉన్న కథనం. అయితే ఇప్పుడు ఇంకొక వెర్షన్ బయటకు వచ్చింది. అదేంటంటే విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి విషయం మళ్ళీ మొన్నటి నుంచి రంగంలోకి దిగింది. ఆ విషయం ఏంటంటే విజయసాయి రెడ్డి సిట్ ఏదైతే ఉందో మద్యం కుంభకోణం మీద నియమించిన సిట్టు విచారణకు ఆయన హాజరవక ముందు ఆయన ఒక విల్లాలోకి వెళ్ళి వెళ్ళాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత టీడీ జనార్దన్ అనే తెలుగుదేశం నాయకుడు ఆ విల్లాలోకి వెళ్ళారు. ఇద్దరు దాదాపు నలభై ఐదు నిమిషాలు చర్చించుకున్నారు. దాని తర్వాతనే ఈయన సిట్టుకి వెళ్ళాడు అన్న వార్త వీడియోని వైసీపీ బయటికి తీసుకొచ్చింది. ఈ క్రమంలో జగన్ కూడా విజయసాయిరెడ్డిని గురించి అడిగినప్పుడు ఇంకా మూడేళ్ళు రాజ్యసభ సభ్యత్వం ఉన్నా కూడా రిజైన్ చేశాడంటేనే కారణం తెలుగుదేశానికి చంద్రబాబుకు ఉపయోగపడడానికి ఆయన అలా చేశాడని జగన్ ఓపెన్గా చెప్పాడు. దాన్ని అందుకొని వైసీపీ సోషల్ మీడియా ఈ వీడియోను బయటికి తీసుకొచ్చి ఈయన మీద దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టింది. అంటే విజయసాయి రెడ్డి చంద్రబాబుతో కుమ్మక్కయ్యి వైసీపీని మద్యం కుంభకోణంలో ఇరికించడానికి ట్రై చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన సమాచారం మేరకే వీళ్ళు ఇప్పటి వరకు ఇటు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని కావచ్చు, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డిని కావచ్చు, తర్వాత ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, తర్వాత గోవిందప్ప బాలాజీని, వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం వెనక విజయసాయి రెడ్డి ఉన్నాడు అన్న యాంగిల్ నుంచి వీళ్ళు తీసుకొస్తున్నారు. దీనికి ఇప్పుడు విజయసాయి రెడ్డి సమాధానం చెప్తూ నిన్న ఒక పెద్ద ట్వీట్ చేశాడు. అదేంటంటే ఊరికే ఉండేవాడిని కెలికి వీళ్ళు తన్నించుకుంటున్నారు, సో నేను నన్ను కెలుకుతున్నారు, ఇరిటేట్ చేస్తున్నారు, దానివల్ల నేను బయటికి రావాల్సి వస్తుంది. నేను ఆ కేసులో నేను ఓన్లీ ఏ వన్ గురించి మాట్లాడాను మాట్లాడాను. ఏ వన్ అంటే ఎవరు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మాత్రమే చెప్పాను తప్ప మిగతా వాళ్ళ గురించి ఏమీ సమాచారం చెప్పలేదు. నేను చెప్పినట్టు ప్రూవ్ చేయండి, అతను ఒకరిని మాత్రమే చెప్పాను, అతని రోల్ గురించి మాత్రమే చెప్పాను. నేను నేను జగన్ పేరు కానీ మిగతా వాళ్ళ పేరు కానీ నేను తీసుకురాలేదు. రెండవది, నేను ఆ విల్లా ఇంటికి వెళ్ళింది వాస్తవమే, ఆ వీడియోలో ఉన్నది వాస్తవమే. ఆ విల్లా ఎవరిదంటే కృష్ణ వాళ్ళ బ్రదరు ఆదిశేషగిరిరావుది, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. ఎందుకంటే కృష్ణా ఫ్యామిలీ నాకు మూడు దశాబ్దాల నుంచి క్లోజు. సో వాళ్ళు ఏం జరిగినా నేను వెళ్తుంటాను. వాళ్ళు నా కూతురు పెళ్ళికి కూడా వచ్చారు. అలాగే నేను వెళ్ళాను. నాకు టీడీ జనార్దన్ వస్తాడని తెలియదు, ఆయన కూడా ఏదో పని మీద వచ్చాడు. నేను నా పాటికి మళ్ళీ బయటకు వచ్చేసాను అనేది ఆయన చెప్తున్నాడు. ఇదంతా కూడా కోటరీ చేస్తుంది, జగన్ చుట్టూ ఉన్న కోటరీ. గతంలో కూడా ఇలాగే నన్ను వేధించింది కోటరీ. నాలుగేళ్లకు ముందు నుంచి కూడా నన్ను జగన్ దూరం పెట్టాడు. ఈ కోటరీ నన్ను వేధించడం మొదలుపెట్టింది, నా మీద అబద్ధాలు చెప్పింది. టూ థౌజండ్ లెవెన్లోనే నా మీద ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి. నేను జగన్ చెప్పి ఉంటే ఇప్పుడు కూడా అనేక కేసులు నా మీద వేసుకొని నేను పోరాడేవాడిని. కానీ కోటరీ నన్ను ఇబ్బంది పెడుతుంది, దానివల్ల నేను బయటకు వచ్చాను. ఇప్పుడు కూడా ఇదే కోటరీనే పనిచేస్తుంది. ఈ కోటరీ కానీ ఇప్పుడు కూడా చేస్తే నా నన్ను కెలకడం వల్ల జగన్కి నష్టం, ఇంకెవరికి నష్టం లేదు అని చెప్తున్నాడు. ఇప్పుడు దీన్ని ఇంటర్ప్రిట్ చేస్తుండే జగన్కి నష్టం అంటే ఏం చేస్తాడు ఈయన? జగన్కి ఈయన పొలిటీషియన్ కాదు, ఏం చేయబోతాడు అంటే ఈయన మోడీ టచ్లో ఉన్నాడని. ఇప్పుడు జగన్ అరెస్ట్ అయినా ఉపయోగం లేదు, కొత్త కేసులు అరెస్ట్ అయితే బెయిల్ వస్తుంది. అందుకని అక్రమాస్తుల కేసుల్లో జగన్ మీద ఉన్న కేసుల్లో ఈయన కానీ అప్రూవర్గా మారితే, జగన్ కన్విక్షన్ పడితే అప్పుడు జగన్ జైలుకి వెళ్తాడు. జగన్ ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు కన్విక్షన్ పడింది అనుకో, రెండేళ్ళు పైన పడితే పదేళ్ళ వరకు పోటీ చేయలేరు. కాబట్టి జగన్కి ఇంకెవరు కూడా లేరు గట్టిగా. ఇటు షర్మిల కానీ వాళ్ళ తల్లి కూడా లేదు, భార్య రాజకీయాలకి ఇప్పటివరకు సీరియస్గా అటెండ్ కాలేదు. వాళ్ళు ఎవరు రావాలన్నా టైం పడుతుంది, ఐదేళ్ళు పదేళ్ళు టైం పడుతుంది. కాబట్టి ఈ లోపల పుణ్యకాలం గడిచిపోతుంది అన్న ఉద్దేశంతో చంద్రబాబే ఇతన్ని బయటికి తీసుకొచ్చాడు పార్టీ నుంచి. చంద్రబాబు ఒక స్కెచ్ చేస్తున్నాడు. ఆ స్కెచ్లో భాగంగానే విజయసాయిరెడ్డిని బయటికి తీసుకొచ్చారు. విజయసాయిరెడ్డి కానీ అప్రూవర్గా మారిపోతే అక్రమాస్తుల కేసులు ఏ టూగా ఆయన ఉన్నాడు కాబట్టి అందులో కన్విక్షన్ వేసేయాలి. కన్విక్షన్ అయితేనే జగన్ని మనం రాజకీయంగా ఎదుర్కోగలం. మామూలుగా అరెస్ట్ చేస్తే జగన్కి సింపతి వస్తుంది, అతనికి బెయిల్ వస్తుంది, దానివల్ల నష్టం కంటే జగన్కి లాభమే వస్తుంది, మనకి నష్టం వస్తుంది అనేది చంద్రబాబు వ్యూహంగా చెప్తున్నారు. అందుకని కన్విక్షన్ రావడానికి దీంట్లో విజయసాయిరెడ్డిని అప్రూవర్గా మార్చేస్తే అవుతుందని. కానీ మళ్ళీ అగైన్ దీనికి కూడా మోడీ నాటు కావాలి. ఎందుకంటే ఈడీ కానీ సిబిఐ కానీ మోడీ కంట్రోల్ ఉంటాయి. ఒకవేళ విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారినా దాన్ని ఉపయోగించుకోవాలంటే మళ్ళీ ఆ రెండు సంస్థలు ఉపయోగించుకోవాలి. కాబట్టి అల్టిమేట్గా మోడీ గ్రీన్ సిగ్నల్ ఏ మేరకు ఇస్తాడు, ఇతన్ని కన్విక్షన్ చేసి అసలు జగన్ని రాజకీయంగా సమాధి చేయాలని మోడీ అనుకుంటాడా? చంద్రబాబుకు ఉండొచ్చు, జగన్ రాజకీయ సమాధి అయిపోతే లోకేష్కి డోకా ఉండదు సీఎంగా అని అనుకోవచ్చు. ఎందుకంటే జగన్కి కూడా ఒక నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, జగన్ పోరాటం చేయగలడు, అతనికి రాజకీయాలు బాగా తెలుసు, వంట పట్టించుకున్నాడు.